హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే రేషన్ కార్డులను దాదాపు 1,00,000 రేషన్ కార్డులను రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ఒక షాక్ అయితే ఇచ్చిందనమాట. సో మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉందా లేకపోతే డిలీట్ అయిపోయిందా, అలాగే మీరు ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు అనేది తీసుకోకపోతే ఏం చేయాలో క్లారిటీగా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు పౌర సరఫరాల శాఖ ద్వారా సబ్సిడీ రేట్లతో మనకు అంటే తక్కువ ఖర్చుతోనే మనకు ఆహార ధాన్యాలను, ఆహార పదార్థాలను అంటే మనకు బియ్యం కానీ ఇట్లాంటివి మనకు చౌక ధరల దుకాణం ద్వారా అయితే అందివ్వడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కేవలం రేషన్ కార్డుని బేస్ చేసుకుని తీస్తుంది. అయితే ఎవరైతే ఏ పథకానికైనా ప్రభుత్వం నుంచి బెనిఫిట్ అనేది పొందాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ should be అనమాట. సో రేషన్ కార్డు లేని వారికి పథకాలు కూడా రావు. ఈ నేపథ్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి షాకిస్తూ 1,00,000 రేషన్ కార్డులను రద్దు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా చాలామంది అయోమయంలో ఉన్నారు. సో ఎందుకు డిలీట్ అయినాయి 1,00,000 రేషన్ కార్డులు, అలాగే ఇప్పటి వరకు మీకు కొత్త రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలో కూడా ఇప్పుడు మనం క్లారిటీగా చూస్తే, రేషన్ కార్డు పేదవారికి ఆహార భద్రత, కీలక పథకాలకు అర్హులుగా గుర్తించే కార్డు. కానీ చాలా కాలక్రమేణా రేషన్ కార్డును దుర్వినియోగం చేస్తున్నట్లు మనకు వెల్లడవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా ఉన్నా సరే వివిధ పథకాల లబ్ధి పొందాలని కోసం అనేక మంది రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. అధికారులు లంచాలు తీసుకుని రేషన్ కార్డులు అడిగిన వారికల్లా ఇస్తున్నారు. ఈ క్రమంలో గడిచిన 10 నెలల్లో తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా 1,40,947 రేషన్ కార్డులను రద్దు చేసింది కేంద్రం. 2020 నుంచి పోల్చితే ఈ ఏడాది అత్యధికంగా రేషన్ కార్డులు రద్దు చేసినట్లు కేంద్ర గణాంకాలు చెబుతున్నాయి. నిన్న ఎంపీ రామ సహాయం రఘురామరెడ్డితో సహా ఇతర ఎంపీలకు అడిగినటువంటి ప్రశ్నలకు కేంద్ర మంత్రి నిముబెన్ జయంతిభాయ్ బంబానియా లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. 2020లో 12,054, 2002లో 4,098, ఇక 2023లో 34,064, 2024లో 3,424, 2025 అక్టోబర్ వరకు 1,40,947 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు కేంద్ర మంత్రి లోక్సభలో తెలిపారు.
అయితే ఈ రేషన్ కార్డు తొలగింపుపై ఎలాంటి ఫిర్యాదులు అందలేదని వెల్లడించారు. కాగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 56,60,367 రేషన్ కార్డులు అమలులో ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఆహార భద్రతా చట్టం 2026 ప్రకారం రేషన్ షాపులు కూడా ఆహార వ్యాపారాలకు, కార్యకలాపాలకు పరిధిలోకి వస్తాయని, అర్హతను బట్టి ప్రతి షాపు యజమాని రిజిస్ట్రేషన్ లేదా లైసెన్సు తీసుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. బుధవారం లోక్సభలో ఎంపీ కడియం కావ్య అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి మనకు బిఎల్ వర్మ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. రేషన్ షాపులు నడపాలంటే భారత ఆహార భద్రత ప్రమాణాల ప్రాధికారిక సంస్థ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలని తేల్చి చెప్పారు. ఆహార పదార్థాల నాణ్యత, పరిశుభ్రమైన విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదన్నారు. రేషన్ షాపుల్లో పరిశుభ్రత పాటించాల్సిందేనని, క్రమం తప్పకుండా ఎఫ్ఎస్ఎస్ఐ ఫుడ్ సేఫ్టీ అధికారులు అనమాట, సో ఫసాయి అధికారులు, సో వీళ్ళైతే క్రమం తప్పకుండా తనిఖీలు, శాంపిల్స్ కూడా సేకరిస్తారని, నాణ్యత లోపిస్తే ఫుడ్ బిజినెస్ ఆపరేటర్లపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని ప్రకటించారు. దేశవ్యాప్తంగా 38 రకాల నిత్యావసర ఆహార వస్తువుల ధరలను 575 కేంద్రాల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు, మొబైల్ యాప్ ద్వారా ఈ సమాచారాన్ని సేకరిస్తున్నట్లు ప్రకటించారు. సో మొత్తంగా 1,00,000 రేషన్ కార్డులు అయితే తొలగించారనమాట. సో గరిష్టంగా 2025 అక్టోబర్కి 1,40,947 కార్డులు అయితే రద్దయ్యాయి. సో ఎందుకు రద్దయ్యాయి అనేది చాలా మందికి ఉన్నటువంటి క్వశ్చన్ అనమాట. సో ఏం లేదండి, చాలామంది అనర్హులు ఏం చేస్తున్నారంటే రేషన్ కార్డుకి వాళ్ళకి అవసరం లేకపోయినా ఆర్థిక పరిస్థితి బాగున్నా రేషన్ కార్డు కావాలని చెప్పేసి తీసుకుంటున్నారు. వాళ్ళని ఎలా ఫైండ్ అవుట్ చేశారంటే ఈకేవైసీ అండి మెయిన్. సో ఈకేవైసీ ఎవరికైతే లేదో, రేషన్ బియ్యం సరిగా రెగ్యులర్గా ఎవరైతే తీసుకోకుండా ఉన్నారో వాళ్ళ మీద నిఘా అయితే ఉంటుంది. ఈకేవైసీ లేకపోతే వెంటనే వాళ్ళ పేర్లు తొలగించడం, ఒకవేళ ఆ రేషన్ కార్డులో ఎవరికీ ఈకేవైసీ కనుక లేకపోతే వెంటనే వాళ్ళ కార్డుని పూర్తిగా ఇనాక్టివ్ చేసిన తర్వాత మనకు ఒక 2-3 నెలల తర్వాత నేరుగా కార్డును కూడా అయితే క్లోజ్ చేసేస్తారు. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 100% మీరు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి రేషన్ అయితే తీసుకోవాలి. అండ్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలి. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు బయట దేశాలకు కనుక వెళ్ళిపోయిన వారైతే వారికి సంబంధించి మనం మైగ్రేషన్ లెక్కలో మనం ఏదైనా ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని పెట్టించుకుంటే సరిపోతుంది, ఇంక ఎటువంటి ప్రాబ్లం లేదు. అలా కాకుండా రేషన్ కార్డులో ఎవ్వరూ కూడా మనకు ఈకేవైసీ కనుక కాకుండా ఉంటే, అలాగే రేషన్ తీసుకోకుండా ఉంటే వాళ్ళ కార్డులన్నింటి కూడా ఇనాక్టివ్ చేసి వీళ్ళు అనర్హులు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావించి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులలో మనకు 1,40,947 రేషన్ కార్డులను మనకు మొన్నటికి అక్టోబర్ నెలకైతే డిలీట్ చేయడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు కావాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా మనకు ఎవరైతే సొంత నివాసం కలిగి ఉండి తెలంగాణ అడ్రస్ ప్రూఫ్ కలిగినటువంటి వారు సంబంధించినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రెండు సబ్మిట్ చేసి మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. కుటుంబంలో ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వారు ఉంటారు కదా, సో వాళ్ళని సరే అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు కూడా మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరియు పాత రేషన్ కార్డులలో మనకు కరెక్షన్కి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వచ్చిందండి. గతంలో మనకు రేషన్ కార్డులో నుంచి మెంబర్స్ యాడ్ చేసుకోవడం, డిలీట్ చేసుకోవడం, అలాగే మనం స్ప్లిట్ చేసుకోవడం, ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కూడా మనకు ఎనేబుల్లోకి అయితే లేవన్నమాట. కానీ ఇప్పుడు కొత్త రేషన్ కార్డులను రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న నేపథ్యంలో మీ యొక్క ఆప్షన్స్ను కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. ఎవరైనా చనిపోయిన వారు కనుకుంటే వాళ్ళకి డిలీట్ ఆప్షన్ అయితే వర్క్ అవుతుంది. సో ఒకవేళ మీకు కుటుంబంలో మీ రేషన్ కార్డులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి సంబంధించి మీరు డెత్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేసి వాళ్ళ పేరునైతే మీరు తొలగించుకోవచ్చు. ఎలాగైతే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రేషన్ కార్డుకి సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్ విషయానికి కనుక వస్తే, రేషన్ కార్డులో మనకు వచ్చే నెల నుంచి రాగులు, జొన్నలు, అలాగే గోధుమలు ఇలాంటి చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు పంపిణీ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. మనకు ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా ఇచ్చేటువంటి కందిపప్పు, పంచదార మరియు బియ్యంతో పాటు ఇవి కూడా అయితే మనకు పంపిణీ చేస్తారండి. ఇవి కూడా మనం ఒక రూపాయి కూడా పెట్టాల్సిన పని లేదు. సో ఒకవేళ మనకు బియ్యం ఒకవేళ 25 కిలోలు వస్తుంది అనుకోండి మీ ఫ్యామిలీలో, 25 కిలోలలో మీరు వచ్చేసి గరిష్టంగా 3 కిలోల వరకు మీరు ఈ రాగులు కానీ, జొన్నలు కానీ, సో లేదా మీరు గోధుమలు కానీ, ఇవి ఏవైనా సరే మీ యొక్క మారుతున్నటువంటి జీవన శైలి, ఆహారపు అలవాట్లను బేస్ చేసుకుని సో ఇవైతే మనకు ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందనమాట. సో త్వరలో మనకు రేపు నెల నుంచి అయితే మనకి ప్రారంభిస్తారు. అండ్ మనకు ఎవరికైనా సరే రేషన్ కార్డులో ఇప్పటి వరకు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఈ నెలాఖరు వరకు కూడా మనకు టైం ఇచ్చారు చాలామందికి. కానీ మీరు ఇంకా కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం మీ కార్డు అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. ఈకేవైసీ పూర్తి చేసుకొని అనంతరం మీరు రేషన్ అయితే తీసుకోండి. కనీసం మీరు 3 నెలలకి ఒకసారైనా సరే రేషన్ తీసుకోండి. మీరు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు దాటిందనుకోండి, కార్డు వచ్చేసి ఇన్యాక్టివ్ వెళ్ళిపోతుంది. కార్డు ఇన్యాక్టివ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి దాన్ని యాక్టివ్ చేయాలంటే మీరు రేషన్ ఎందుకు తీసుకోలేదు, ఏంటి కారణం అని చాలా రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. మీకు రేషన్ కార్డు కూడా రద్దు అయిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం పొందాలన్నా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు అనేది జాగ్రత్త చేసుకోండి. చాలామందికి ఈ విషయాలు అనేది తెలియదు. కాబట్టి మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇప్పటికే 1,40,947 కార్డులు రద్దయినాయంటే ఈ యొక్క కార్డులలో ఎవరెవరు కార్డులు పోయినాయంటే ఈకేవైసీ లేని వాళ్ళ కార్డులు పోయినాయి. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఎవరికైతే రేషన్ బియ్యం అనేది గడిచినటువంటి 4 నెలల పాటు తీసుకోకుండా కంటిన్యూస్గా ఉన్నారో సో వాళ్ళ రేషన్ కార్డులు కూడా రద్దు అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, మీ రేషన్ కార్డు ఉందో లేదో అనేది. మీరు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ అయితే తీసుకోండి. మీకు కార్డు ఉంటే మాత్రం ఖచ్చితంగా రేషన్ ఇస్తాడు. ఇన్ కేసు మీ కార్డు అనేది ఇన్యాక్టివ్ అయిపోయి ఉంటే అతను మళ్ళీ తిరిగి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్తాడు. సో గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ కార్డు అనేది యాక్టివ్ అవుతుంది. సో గ్రీవెన్స్లో కూడా మీరు తగ్గినటువంటి ఆ ప్రూఫ్స్ అయితే చెప్పాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఈ ఊర్లో లేరని. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ పాస్ మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఏ రేషన్ షాప్లో అయినా సరే రేషన్ తీసుకోవచ్చు. మీరు మీ ఊరికే పోయి తీసుకోవాలని రూల్ లేదు. ఎక్కడైనా సరే మీరు వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మీరు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఈజీగా రేషన్ అనేది తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి అడ్డంకి కానీ ఇబ్బంది కానీ లేనే లేదు. సో ఇదండి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.